ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మన హైందవ సంప్రదాయంలో విఘ్నేశ్వరుడికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే ఆయన సకల గణాలకి అధిపతి. ఏ పనైనా కూడా ఆటంకం లేకుండా జరగాలి అని అంటే మొదట ఆయన్ని పూజిస్తారు. శుభకార్యమైన, సమరమైన, పూజ అయినా, వ్రతం అయినా తొలుత గణపతిని నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని పూజిస్తారు. వివాహ వేడుకలో ఇచ్చే శుభలేఖల మీద గణపతి బొమ్మని తప్పకుండా ముద్రిస్తారు చూడండి. అసలు ఎందుకు ఈ విధంగా పెళ్లి పత్రిక మీద వినాయకుడి బొమ్మ ముద్రిస్తారో తెలుసా అండి? మనిషికి తెలివి, ప్రతిభ, నైపుణ్యాలు కలగజేసే దేవుడు గణేశుడు. అందుకే చదువుల తల్లితో పాటు ఆయన కూడా విద్యకు, కళలకు అధిపతి. అందుకే ఇరువురు కొత్త జీవితం ఆరంభించే ముందు వినాయకుడి ఆశీస్సులు తప్పనిసరిగా పొందాలి అని పెద్దల వచనం. పురుషుడికి పెళ్లితో పూర్ణత్వం లభిస్తుంది, పరిపూర్ణత్వం కాదు, పూర్ణత్వం లభిస్తుంది. అంటే చూడండి, కొన్ని వైదిక కార్యక్రమాలకి పక్కన భార్య ఉండటం తప్పనిసరి. అంటే చూడండి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి అంటే దంపతులు కూర్చుని కదా ఆ వ్రతం, ఆ పూజ చేస్తారు. ఆ యోగ్యత లభిస్తుందన్నమాట పురుషుడికి. బ్రహ్మ సృష్టి కార్యక్రమ ఆరంభ సమయంలో గణపతిని ఆరాధించి కృతజ్ఞతగా సిద్ధి బుద్ధిని దక్షిణగా చతుర్భుజుడికి సమర్పించాడు. పెళ్ళి అనేది భిన్న అలవాట్లు, అభిప్రాయాలు, అభిరుచులు, ఆచారాలు కల ఇద్దరి వ్యక్తుల కలయిక. ఇద్దరి మనసులు కలవటానికి కావలసిన బుద్ధి, తెలివి, అవిఘ్నమస్తు అంటూ స్మరించే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర రూపం ప్రసాదిస్తుంది.
ప్రకృతి పురుషుల ఏకత్వం వినాయక మూర్తిలో దర్శనమిస్తుంది. వక్రదంతుడిని పూజిస్తే సిద్ధి బుద్ధితో పాటు క్షేమం, లాభం, కళ్యాణం లభిస్తాయి. కళ్యాణం అంటే ఇక్కడ పెళ్లి మీద పెళ్ళి, ఏదో రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు అని కాదండి. కళ్యాణము అంటే అంతా శుభమే జరుగుతుంది అని అర్థం. వక్రాన్ తుండయతీతి వక్రతుండ. వక్రాన్ అంటే ఏదో వక్రబుద్ధి గలవాడనో లేకపోతే ముక్కు వంకరగా ఉన్నాడనో కాదు అర్థం. వక్రాన్ అంటే అవరోధాలు, అడ్డంకులు, అబ్స్టికల్స్ తొలగించేవాడు వక్రతుండు. అందుకే పెళ్లి పత్రిక మీద ఎటువంటి విఘ్నము జరగకుండా సవ్యంగా ఆ కార్యక్రమం, ఆ వివాహ తంతు జరగాలి అని పెళ్లి పత్రిక మీద వినాయకుడి బొమ్మని ముద్రిస్తారు. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. నమస్కారం. సెలవు. స్వస్తి.
वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।